Hi, hello, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. తెలుగునాట ఎన్నో సాంప్రదాయ పండుగలుంటాయి. అవి ఎప్పుడెప్పుడు వస్తాయో తేదీలతో సహా క్యాలెండర్లో ఉంటాయి. కానీ ఒక పండుగ గురించి మాత్రం క్యాలెండర్లో లేదు. అదే సినీ పండుగ. అఫ్కోర్స్ వాళ్ళ దృష్టికి ఆ వార్త వచ్చి ఉండదేమో, కానీ మీకోసం మేము ఆ పండుగ విషయాన్ని చెప్తున్నాము. జాగ్రత్తగా మీ క్యాలెండర్లో నోట్ చేసుకోండి. తెలుగు సినిమా ప్రేక్షకులకి సెప్టెంబర్ లాస్ట్ వీక్లో ఫెస్టివల్ స్టార్ట్ అవ్వబోతుంది. దీనికి మొదటి ఆద్యుడిగా పవర్ స్టార్ pawan kalyan నిలవబోతున్నాడు. ఆయన నటించిన OG ఆ చివరి వారంలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. నిర్మాత దానయ్య ఈ విషయాన్ని పదే పదే చెప్తున్నారు కూడా. ఇక అక్టోబర్ 10న young tiger NTR prestigious movie Devara release కాబోతుంది. ఆ డేట్లో కూడా ఎలాంటి మార్పు లేదు. అందుకోసం శరవేగంగా షూటింగ్ని జరుపుకుంటుంది. ఇక అదే వారం Surya Kanguva కూడా రిలీజ్ కాబోతుంది. డేట్ అటు ఇటు అవుతుంది, కానీ రిలీజ్ మాత్రం సెకండ్ వీక్నే. అలాగే Naga Chaitanya upcoming movie Thandel కూడా అక్టోబర్ రెండో వారాన్నే రానుంది. పైగా గీతా ఆర్ట్స్ మూవీ కావడంతో అందులో ఎలాంటి మార్పు ఉండకపోవచ్చు. కాకపోతే దేవర, కంగువ రెండో వారమే వస్తే బిజినెస్ దృష్ట్యా తండేల్ను తర్వాతి వారం రిలీజ్ చేస్తారు. ఇక mega power star Ram Charan శంకర్ల crazy movie game changer అక్టోబర్లోనే release కాబోతోంది. నిర్మాత దిల్ రాజు ఈ విషయాన్ని ఎప్పుడో ప్రకటించాడు. రజనీకాంత్ వెట్టయన్ కూడా అక్టోబర్ చివరి 2 వారాల్లో ఏదో ఒక డేట్కు రాబోతుంది. సో సెప్టెంబర్ చివరి వారం నుంచి అక్టోబర్ చివరి వారం వరకు సినీ ప్రేక్షకులకి పండగే. పైగా అన్నీ కూడా పాన్ ఇండియా సినిమాలే.